బ్రెడ్స్తో మినీ డోనట్స్. బ్రెడ్స్ ఇప్పుడు ఈ బ్రెడ్స్ని ఈ బ్రౌన్ పార్ట్ని మొత్తం ఫోర్ సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని బ్రెడ్స్ కావాలో అన్నీ కూడా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పళ్ళెంలో వాటర్ తీసుకొని మనం ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టుకున్న బ్రెడ్స్ని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా వాటర్ లేకుండా గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న బ్రెడ్స్ని ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని డోనట్స్ మాదిరిగా పగుళ్ళు లేకుండా సరి చేసుకుంటూ మిడిల్లో హోల్ పెట్టుకొని మొత్తం మనం తీసుకున్న బ్రెడ్స్ని మొత్తం అన్నీ కూడా ఇలా డోనట్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం రెడీ చేసి పెట్టుకున్న డోనట్స్ని అందులో ఒక్కొక్కటి మాదిరిగా వేసుకోవాలి. ఒకటికి ఒకటి అంటుకోకూడదు, విడివిడిగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ డోనట్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లో రెండు సైడ్లు కూడా గోల్డెన్ కలర్లు వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డోనట్స్ రెడీ అయ్యాయి, కానీ పూర్తి డోనట్స్ కాదు. నెక్స్ట్ ఇప్పుడు దీనికి టాపింగ్ వేయాలి కదా. నేను డార్క్ చాక్లెట్ని తీసుకున్నాను. ఈ డార్క్ చాక్లెట్ని ఒక్కొక్క డోనట్ని అందులో డిప్ చేసుకుంటూ మొత్తం మనం రెడీ చేసుకున్న డోనట్స్ అన్నిటికీ కూడా ఇలా చాక్లెట్ని రెడీ చేసుకోవాలి. అంతే, బ్రెడ్తో mini donuts ready. Thank you to watch.